నమస్కారం, నా పేరు doctor Kalyan Kurapati, heart specialist, Shalini heart hospital, Nizamabad. ఈరోజు గుండె నొప్పికి గ్యాస్ నొప్పికి గల తేడా గురించి మాట్లాడుకుందాం. గుండె నొప్పి ముఖ్యంగా ఛాతి మధ్యలో కానీ ఎడమ దిక్కు కానీ బరువు వేసినట్టుగా ఉంటుంది. ఛాతి నొప్పి వచ్చినప్పుడు నొప్పి ఎడమ చేయి పాకినట్టు కానీ చేయి లాగినట్టు కానీ, నొప్పితో పాటు గుండె దడ, చెమటలు రావడము ఇలాంటి లక్షణాలు కూడా ఉంటాయి. ఇది ముఖ్యంగా ఎక్సర్సైజ్ చేసిన తర్వాత, బరువు ఎత్తిన తర్వాత చూస్తూ ఉంటాం. గ్యాస్ నొప్పి ఛాతిలో కానీ పొత్తి కడుపులో కానీ మంటలాగా ఉంటుంది. దాంతోపాటు కడుపు ఉబ్బినట్టు అవడము, బేకులు రావడము ఇలాంటి లక్షణాలు కూడా ఉంటాయి. బాగా మసాలా ఫుడ్ కానీ ఆల్కహాల్ తీసుకున్న తర్వాత కానీ హెవీ డైట్ తీసుకున్న తర్వాత కానీ గ్యాస్ నొప్పి చూస్తూ ఉంటాం. ఈ లక్షణాలు ఏది ఉన్నప్పటికీ ఛాతి నొప్పి వచ్చినప్పుడు మాత్రం మొదటిగా చేసేది ఈసీజీ పరీక్ష. ఎందుకంటే గ్యాస్ నొప్పితో మామూలుగా ప్రాణానికి రిస్క్ ఉండదు చాలాసార్లు. అదే గుండె జబ్బు అయితే కనుక ఈసీజీతో మనం తొందరగా గుర్తుపట్టవచ్చు. అందుకే ఛాతీ నొప్పి రాగానే దగ్గరున్న ఫిజిషియన్ కానీ కార్డియాలజిస్ట్ని కానీ వెంటనే కలిసి అవసరమైతే ఈసీజీ తీయించుకోమని నా సలహా. Thank you.